క్రీస్తు నామములో emmanuel ministries తరపున మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారు కదూ? మనం ఎప్పటికీ క్షేమంగానే ఉంటాం, రాగల కాలంలో కూడా ఉండబోతున్నాం. కారణం, మనం ఆరాధించే దేవుడు మన క్షేమానికి ఆధారుడైనటువంటి దేవుడు. ఆయన ఆశ్రయించిన ఆయన ప్రజలైన మనం ఎప్పటికీ ఎన్నటికీ క్షేమంగానే ఉంటాం. మంచిది. ఒక చిన్న ప్రశ్న, ఈరోజు ఉదయకాలం లేచి కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగారా? Thank you. ఒకవేళ ప్రార్థన చేయకపోతే ఈరోజే కనీసం లేవటంతో తొల్లిటి అర్ధగంట ప్రభుతో గడపటానికి ప్రయత్నం చేయండి. అనేక మంది ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు అప్లోడ్ చేస్తున్న షార్ట్ మెసేజ్లు వింటూ బలపడుతూ ప్రార్థనలో పురికొల్పబడుతూ అనేక మంది మెసేజ్లు పంపిస్తున్నారు. అన్నయ్య, ప్రతిరోజు నాలుగు గంటల కల్లా లేస్తున్నాం, నాలుగున్నర కల్లా లేస్తున్నాం, నాలుగున్నర నుంచి ఏడు గంటల వరకు ప్రార్థనలు గడుపుతున్నాం, నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు ప్రార్థనలో గడుపుతున్నామని అనేక మంది మాతో కలిసి ప్రార్థన చేస్తున్న మీ అందరికీ మా నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు. బైబిల్లో ఒక మాట మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ప్రేరేపిస్తున్నాడు. కీర్తనకర్త దావీదు నూట ఇరవై మూడో కీర్తన మొదటి మూడు చరణాల్లో ఇలా అంటాడు: ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నా కన్నులు నీ తట్టు ఎత్తుచున్నాను. యజమానుని చేతి తట్టు దాసుడు చూసినట్లు, యజమానురాలి చేతి తట్టు దాసి చూసినట్లు యెహోవా మమ్మను కరుణించు వరకు మా కన్నులు ఆయన వైపే చూచుచున్నాయి అని భక్తుడైన దావీదు మాట్లాడుతున్నాడు. సహజంగా ఈ మాట గ్రామీణ ప్రాంతాల్లో పేదరికపు స్థితిలో అనుభవించే పిల్లలకు బాగా అర్థమవుతుంది. ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల్లో రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలు ఉంటారు కదా. సహజంగా ఈ ముసురు పట్టిన కాలాల్లో మూడు రోజుల పాటు నాలుగు రోజుల పాటు పని లేక, పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టలేక, ఆ పిల్లలకు భార్యాభర్తలు గంజిపోసి వారు పచ్చి మంచినీళ్ళు త్రాగి బ్రతికిన పేదరిక అనుభవాలు అనుభవించిన వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు.
ఈ మూడు రోజులు ముసురు వెలిసిన తర్వాత పొలంలో పని ప్రారంభిస్తే ఆ భార్య లేదా భర్త పంట పొలంలోకి ఎంతో ఆశతో వస్తారు. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పొలంలో పనిచేసి మధ్యాహ్నం నుండి ఆ పేద బిడ్డలు ఎవరి కొరకు ఎదురు చూసేవాళ్ళు తెలుసా? యజమానుడి కొరకు. దేని కొరకు తెలుసా? ఈరోజు సాయంత్రం యజమానుడు కూలిస్తాడో లేదో, యజమానుడు జీతం ఇస్తాడో లేదో, జీతం ఇస్తేనే కదా పిల్లలకు ముద్ద అన్నం వండి పెట్టుకునేదని గంపెడు ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. విన్నారు ఈ మాట? దావీదంటాడు, ఆ దాసుని కన్నులు యజమానుని తట్టు ఎట్లా చూస్తాయో మా కన్నులు దేవుడైన యెహోవా వైపు చూస్తూ ఉన్నాయి మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీ జీవితంలో ఎవరెవరి వైపు చూసి అలసిపోయావేమో, ఎవరో సహాయం చేస్తారు, ఎవరో నన్ను ఆదుకుంటారు, ఏ దీనస్థితిలో నుంచి ఎవరో నన్ను లేవనెత్తుతారు అని బంధువుల వైపు చూసి, అన్నదమ్ముల వైపు చూసి, అక్కచెల్లెల వైపు చూసి, తోబుట్టువుల వైపు చూసి, ఎవరో సహాయం చేస్తారని ఎవరి వైపు చూసి చూసి నీ కన్నులు గుంటలు పడ్డాయేమో, సిగ్గుపడ్డావేమో. దావీదంటాడు, నేను యెహోవా వైపు చూస్తున్నాను అంటాడు. నీ బ్రతుకులో నీ కన్నులు దేవుని వైపు చూస్తే, కీర్తనకర్త దావీదు భక్తుడే ఒక చోట అంటాడు, వారు ఆయన తట్టు చూడగా, కీర్తనకర్త దావీదు భక్తుడు అంటాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపబడవు అంటాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, దేవుని వైపు చూడు, మనుషుల మీద ఆధారపడకు, మనుషులు నమ్ముకొని బ్రతక్కు. దేవుని మీద నువ్వు ఆధారపడితే వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అంటాడు. నీవు ఆయన వైపు చూస్తే ఏ చీకటి నిన్ను ఆవరించినా, ఏ గాఢాంధకారం నిన్ను ఆవరించినా, నీ చీకటి జీవితాన్ని పారద్రోలి నీ బ్రతుకును మధ్యాహ్న కాల తేజస్సుగా మార్చగలిగినటువంటి దేవుడు నేను ప్రకటించేటువంటి దేవుడు. దావీదు భక్తుడు ఆ తర్వాత అంటాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపబడవు అంటాడు. విన్నారా ఈ మాట? యజమానుడి వైపు చూసినటువంటి దాసుడు సిగ్గుపడ్డాడేమో, కానీ దేవుని వైపు చూసిన ఏ మనుష్యుడు ఎన్నడూ సిగ్గుపడడు. ఇదే దావీదు భక్తుడు కీర్తనలో ఒక స్థలంలో అంటాడు, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడు సిగ్గునొందడు అంటాడు. విన్నారు ఈ మాట? నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడు సిగ్గునొందడు.
కొడుకు కొరకు కనిపెట్టిన తండ్రి సిగ్గుపడ్డాడేమో కానీ, పిల్లల కొరకు కనిపెట్టిన తండ్రి సిగ్గుపడ్డాడేమో కానీ, తండ్రి కొరకు కనిపెట్టిన కుమారుడు సిగ్గుపడ్డాడేమో కానీ, బంధువుల కొరకు కనిపెట్టిన మనుష్యుడు సిగ్గుపడ్డాడేమో కానీ, దేవుని కొరకు కనిపెట్టిన మనుష్యుడు ఎన్నడూ ఎప్పుడు సిగ్గుపడలేదు. రాబోయే కాలంలో కూడా దేవుని కొరకు కనిపెట్టే వారిని దేవుడు సిగ్గుపరిచేవాడు కాదు. ఆమేన్. అయితే దావీదు ఇక్కడ అంటాడు, అయ్యా ఎంతకాలం ఎంతవరకు దేవుని కొరకు నువ్వు కనిపెడతావు అంటే అక్కడ ఏమంటాడో తెలుసా? యెహోవా నన్ను కరుణించు వరకు ఆయన కొరకే నేను కనిపెడుతున్నాను. ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, ఇంతకాలం దేవుడు నిన్ను కరుణించలేదా? నువ్వు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదా? ఒకవేళ మనసులో కృంగిపోయావేమో, ఎంత ప్రార్థన చేసినా ఇంతేలేండి, ఎంత ఉపవాసాలు ఉన్నా బ్రతికి ఇంతేలేండి, జీవితం ఏం మారదులేండి, ఇప్పటికి కొన్ని సంవత్సరాలు బట్టి కనిపెడుతున్నాను, నాకే ప్రతిఫలం రాలేదు, ఇక నేను కనిపెట్టను అని ఒకవేళ విసిగిపోయావా? దావీదు అంటున్నాడు, యెహోవా కొరకు సహనముతో కనిపెట్టి తిని. ఎంతవరకు కనిపెడతావయ్యా సహనంతో? యెహోవా కరుణించే వరకు నేను ఆయన కొరకు కనిపెడతాను అంటున్నాడు. కొంచెం కాలం ఓర్చుకో, తప్పకుండా దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఆమేన్. దావీదు అంటాడు, యెహోవా కొరకు సహనముతో కనిపెట్టా, చెవియొగ్గి ఆయన నా మొర ఆలకించాడు. ఆలకించిన దేవుడు ఏం చేశాడో తెలుసా? జగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి నన్ను పైకెత్తాడు. మరెన్నడూ కూరుకుపోకుండా క్రీస్తు అనే బండ మీద నన్ను స్థిరపరిచాయి, నా అడుగులు స్థిరపరిచాడు. మాట్లాడుతూ అంటాడు, స్తోత్ర రూపముకు క్రొత్త కీర్తన దేవుడు నా నోటుంచాడు అని మాట్లాడతాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, ఆ తర్వాత దావీదు అంటాడు, నన్ను చూసి అనేకులు యెహోవా యందు భయభక్తులు నిలిపారు అంటాడు. ఈ మాట వింటున్న నీ జీవితంలో కూడా దావీదును కరుణించినట్లుగా నిన్ను దేవుడు కరుణించబోతున్నాడు. నువ్వు కూరుకుపోయిన ఊబిలో నుండి దేవుడు లేవనెత్తబోతున్నాడు. ఏ ఊబిలో కూరుకుపోయావు? ఏ ఊబిలో కూరుకుపోయావు? అనారోగ్యపు ఊబిలో కూరుకుపోయావా? అవమానపు ఊబిలో కూరుకుపోయావా? అసమాధానపు ఊబిలో కూరుకుపోయావా? నాకు ఇంకొక ఆధారం లేదు, నా బ్రతుకు అయిపోయింది అన్నట్లుగా కూరుకుపోయావా? ఒక శుభవార్త, కనీసం ఇప్పుడైనా దేవుని వైపు కన్నులెత్తి చూడగలిగితే ఆకాశము నుండి దేవుడు తన బాహువును చాపి నిన్ను దేవుడు పైకెత్తబోతున్నాడు. ఎన్నడూ కూరుకొని పోకుండా క్రీస్తు అనే బండ మీద నిన్ను నిలవబెట్టబోతున్నాడు. నిన్ను చూసి నవ్విన ప్రజలున్నారే ఒకప్పుడు, వాళ్ళందరూ ఇప్పుడు నిన్ను చూసి యెహోవా యందు భయభక్తులు నిలిపేటట్లుగా నా దేవుడు కార్యం చేయునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఈ మాట మీ జీవితాల్లో స్థిరపరచబడునుగాక.
తండ్రి మీకు స్తోత్రం. యజమానుని చేతి తట్టు దాసుడు చూసినట్లు, యజమానురాలి చేతి తట్టు దాసి చూసినట్లు ఈ బిడ్డల కన్నులు మీ వైపు చూస్తా ఉన్నాయ్యా. ఈ బిడ్డలను కరుణించండి, దాటి వెళ్ళొద్దయ్యా. బిడ్డల ప్రతి అవసరత తీర్చండి. సిగ్గుపడనక్కర్లేని పనివారిగా బిడ్డలను మీరు నిలవబెట్టి మహిం పొందండి. యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.